దశాబ్దాల పాటు పరిశ్రమని ఏలిన చిరంజీవి ఎవరో తెలియదని జూనియర్ ఎన్టీఆర్ కామెంట్ చేయడం అయితే అప్పట్లో పెద్ద వివాదం అయితే అయింది. మరి nagarjuna కూడా ఇన్వాల్వ్స్ కావాల్సి వచ్చింది. ఇక నందమూరి తారక రామారావు నటవారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ తెరంగేట్రం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అనతి కాలంలోనే జూనియర్ ఎన్టీఆర్ స్టార్ అయ్యాడు. మరి aadhi వంటి బ్లాక్ బస్టర్ పడే నాటికి ఎన్టీఆర్ వయసు కేవలం పంతొమ్మిదేళ్లు మాత్రమే. మరి ఆ వెంటనే ఆయనకు simhadri రూపంలో ఇండస్ట్రీ హిట్ పడింది. దర్శకుడు rajamouli తెరకెక్కించిన simhadri టాలీవుడ్ రికార్డ్స్ని చెరిపేసిందని చెప్పవచ్చు. ఇక అతి చిన్న ప్రాయంలో స్టార్ హీరో అయిన ఎన్టీఆర్ పరిణితి లేకుండా మాట్లాడాడు. అవి వివాదాస్పదమయ్యాయి. simhadri సక్సెస్ అనంతరం ఎన్టీఆర్ ఓ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇక సదరు యాంకర్ చిరంజీవి గురించి చెప్పాలని ఎన్టీఆర్నే అడిగింది. ఎన్టీఆర్ పొగరుగా సమాధానం చెప్పాడు. ఇక నాకు తెలిసిన అతిపెద్ద స్టార్ మా తాత ఎన్టీఆర్ మాత్రమే, చిరంజీవి ఎవరో తెలియదన్నాడు. ఈ కామెంట్ కాస్త వివాదాస్పదమైంది. ఆ ఇంటర్వ్యూ చూస్తున్న nagarjuna వెంటనే కాల్ చేశాడట. ఇక ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని అన్నాడట. ఇక అప్పుడు అది పెద్ద ఎత్తునే గొడవ జరిగిందని సమాచారం. మరి వయసు పెరిగే కొద్దీ ప్రణితి సాధించిన ఎన్టీఆర్ గొప్ప స్పీకర్ అయ్యాడు. మరి సమయానుసారంగా ఎలా స్పందించాలో తెలుసుకున్నాడు. ఇక simhadri సక్సెస్ తర్వాత ఎన్టీఆర్కి వరుస ఫ్లాప్స్ పడ్డాయి. rajamouli తెరకెక్కించిన yamadonga విడుదలయ్యే వరకు ఎన్టీఆర్కి ఒక హిట్ కూడా లేదు. అంతగా ఎన్టీఆర్ ఇబ్బంది పడ్డాడు. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే అప్పట్లో జూనియర్ ఎన్టీఆర్ మెగాస్టార్ chirangeevi పైన చేసిన కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరిగిందనే చెప్పవచ్చు.